మిరై తర్వాత తన నెక్స్ట్ సినిమా లిస్టు తప్పిన తేజ సజ్జ. మిరైతో స్టార్ హీరోలు సైతం కుళ్ళుకునేలా అద్భుతమైన విజయాన్ని అందుకున్న యంగ్ హీరో తేజ సజ్జ. టికెట్ల రేట్లు పెంచకపోయినా తొలి రోజు ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఏడు పాయింట్ ఇరవై కోట్లు వసూలు చేసి ఈ చిత్రం రెండో రోజు ఇరవై ఎనిమిది పాయింట్ నలభై కోట్లు వసూలు చేసింది. మొత్తంగా యాభై ఐదు పాయింట్ అరవై కోట్లు వసూలు చేసి రెండు రోజులకే యాభై కోట్ల క్లబ్లో చేరింది. ఈ ఊపు చూస్తుంటే నాలుగైదు రోజులకే వంద కోట్ల కలెక్షన్ దాటేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని ట్రేడ్ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. అటు నార్త్లో తొలి రోజు తక్కువ కలెక్షన్లు సాధించిన ఈ చిత్రం రెండు రోజులు బలంగా పుంజుకుంది. పెద్ద స్టార్ సినిమాలే కలెక్షన్లు సాధించడానికి నానా తిప్పలు పడుతుంటే ఓ చిన్న హీరోకి ఈ రేంజ్ కలెక్షన్లు వస్తున్నాయంటే అంతా కంటెంట్ మహిమ అనే టాక్ వినిపిస్తుంది. హనుమాన్తో పాన్ ఇండియా రేంజ్లో హిట్ కొట్టి మూడు వందల కోట్ల క్లబ్లో చేరిన తేజ సజ్జ మిరైతో ఆ రికార్డ్ని తిరగరాసే పనిలో ఉన్నాడు. మిరైతో భారీ విజయాన్ని అందుకున్న తేజ ప్రస్తుతం ఫ్యూచర్ ప్రాజెక్టులపై ఫోకస్ పెట్టాడు. రెండు వరుస బ్లాక్ బస్టర్లో తన రేంజ్ పెంచుకున్న ఈ యంగ్ హీరో అందుకు తగినట్లుగానే తన నెక్స్ట్ సినిమాలు ఉండాలని ప్లాన్ చేస్తున్నాడు. ఈ క్రమంలోనే తనకు ఫేమ్ ఇచ్చిన జాంబీ రెడ్డి మూవీకి సీక్వెల్గా గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. దీని తర్వాత మిరై టూ అని సెట్స్ మీదకి వెళ్లేలా ప్లాన్ చేస్తున్నాడు. ప్రస్తుతం తేజ చేతిలో రెండు ప్రాజెక్టులు ఉన్నట్లు సినీ వర్గాలు చెబుతున్నారు. త్వరలోనే వీటిపై క్లారిటీ రానుంది.